Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. Thank you. అదేవిధంగా నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ గారిని మాట్లాడమని.
తీసుకున్నది. అందువలన మన జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా గారు, కలెక్టర్ గారు, అన్ని డిపార్ట్మెంట్ సమక్షంలో మన గౌరవనీయ మన కూటమి ప్రభుత్వం యొక్క అధీనంలో ఈ ప్రోగ్రాం జరిగింది. గంజాయి డిస్ట్రక్షన్ అంటే గంజాయి ధ్వంసం చేసింది.
అలవాటు పడ్డారు. మొన్ననే ఇక్కడ రికార్డు స్థాయిలో గంజాయి కూడా పట్టుకోవడం జరిగింది.
Drug free India, drug free. చిన్న సాంగ్ సారా పాటలు ఏముంటాయి డ్రగ్స్.
మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి, అందువల్ల గరిష్ట సంఖ్యలో యువత మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో చేరడం చాలా ముఖ్యం.
నేషనల్ డ్రగ్ డే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశముల మేరకు ప్రతి నియోజకవర్గంలోని కూడా ఈ ర్యాలీ మరియు ప్రతిజ్ఞ మరియు డ్రగ్స్ అనే మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల కలిగే అనర్థాలు ప్రత్యేకంగా పిల్లల్లోని, అలాగే డ్వాక్రా సంఘాల్లోని ఉన్న మహిళలు, అలాగే మామూలు రెగ్యులర్ పబ్లిక్ లోని కూడా ఈ అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ మ్యాసివ్ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన పాత్ర మన పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, అలాగే కూటమి నాయకులందరూ కూడా చాలా సహకరించి ఈ ప్రోగ్రామ్ ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు, అలాగే ఇంత మంచి వండర్ఫుల్ కవరేజ్ ఇచ్చిన పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదములు.
దేశవ్యాప్తంగా ఈ దేశం కానీ రాష్ట్రం కానీ డ్రగ్ రహితంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వాలు ఇవాళ చేపట్టిన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేపట్టిన ర్యాలీలన్నీ కూడా సక్సెస్ అవ్వడం, మరి దీని ద్వారా మరి డ్రగ్స్ నిరోధించడం, నివారించడం అనే ఉద్దేశంతో స్టూడెంట్స్, ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు అందరినీ కలుపుకుని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అలాగే గుంటూరులో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరుగుతుంది. మరి గతంతో పోలిస్తే గత ప్రభుత్వంలో డ్రగ్స్ మాఫియా, రాజకీయ నాయకులే డ్రగ్స్ మాఫియా తయారై ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్న సందర్భం మనం అందరూ చూసాం. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే డ్రగ్స్ అరికట్టడంలో పోలీస్ సహకారంతో, ప్రజల సహకారంతో డ్రగ్ ని అరికట్టడంలో, డ్రగ్ ని నివారించడంలో అనేక మరి ఇవాళ తీసుకుని ఇవాళ డ్రగ్ ని నివారించడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మరి రాష్ట్రంలో దేశంలో ఉన్న ప్రభుత్వాలు ఇవాళ రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న మరి డ్రగ్స్ నివారించాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం, ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం, ఇదే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజలు మత్తుపానీయాలు తగ్గించి ఆరోగ్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో మరి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు, ఈ కార్యక్రమం చేపట్టమని ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారాలు. ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్ డే June 26 సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం పిలుపు మేరకు పాయకరావుపేటలో గౌరవనీయ హోంమినిస్టర్ ఆధ్వర్యంలో అన్ని పార్టీల నాయకుల యొక్క కలయికతో ఈ యొక్క ప్రోగ్రాం ఆనందం ఎంతో ఆనందదాయకం. ఈ ప్రోగ్రాం గురించి ముఖ్యంగా anti drug day June 26ని మన జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మరియు అన్ని పార్టీల ప్రముఖులతో ఈ మన పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పాటు చేయడం ఎంతో ఉదాత్తము. ఎందుకంటే యువతకి ఒక మార్గాన్ని నిర్దేశించే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా శ్రద్ధ తీసుకుంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజు మనకు ర్యాలీ చేయడం జరిగింది. దీని సందర్భంగా మన పోలీస్ శాఖ కూడా, రెవెన్యూ శాఖ అయితే పోలీస్ శాఖ అయితే ప్రత్యేక.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.